మూడో రోజు గార్డెన్ టూమ్ రావడం జరిగింది. మీరు చూస్తున్న గార్డెన్ హోటల్ అని, అది గార్డెన్ హోటల్. మరి ఆ ప్రక్కన యేసు వారిని గొల్గొతా ఆ కొండ మీద సిలువ వేశారు. యెరూషలేము గోడలు, ఆయన యెరూషలేము వెలుపల సిలువ వేస్తారని బైబిల్ చెప్తుంది కదా. డమస్కస్ గేట్ ఇక్కడికి మరి సిరియా నుంచి అనేకమైన ప్రజలు రవాణా జరుగుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఆయన సిలువ పడుతున్నట్టుగా మనకు బైబిల్ చరిత్ర ఆధారాలు చూపిస్తూ ఉన్న మూడు రోజులు చూస్తాను దేవుడు సహాయం చేశాడు. కాబట్టి దేవుని మహిమ కలుగును గాక. దేవుని మీరు తెలుసుకొని మీ జీవితాల్లో గొప్ప రక్షణ పొందాలని మేము ప్రార్థిస్తున్నాం. God bless you all. Praise God. Hallelujah. మూడో రోజున యేసు ప్రభు వారి యొక్క ఖాళీ సమాధి చూసిన దేవుడు సహాయం చేశారు. ఇది గార్డెన్ టోము. మరి ప్రభువారు సమాధిలో నుంచి తిరిగి లేచారు. మరి ప్రపంచంలోనే మరి ఏ సమాధి అయినా ఖాళీగా ఉందంటే యేసు ప్రభువుని యేసుక్రీస్తు ఈ యొక్క మరి గార్డెన్ చుట్టూ దేవుడు కృపను అనుగ్రహించారు. యేసు ప్రభు వారి ఖాళీ సమాధిని చూస్తున్నాం. యేసు ప్రభు కాలు నాటు భయం పరిస్థితి. యేసు ప్రభు వారి ఖాళీ సమాధి మీరు చూడొచ్చు. యేసు ప్రభు వారి యొక్క ఖాళీ సమాధి. God bless you. మూడవ రోజు యేసు ప్రభు వారి ఖాళీ సమాధిని చూస్తానికి సహాయం చేశారు. మీరు చూస్తున్నారు ఖాళీ సమాధిలోకి వెళ్తున్నారు. ఖాళీ సమాధిని చూస్తానికి మరి ప్రభు సహాయం చేశారు. Praise the Lord. Hallelujah. మూడో రోజు మరి గార్డెన్ టూమ్ చూడటానికి దేవుడు సహాయం చేశారు. మీరు చూస్తున్నది యేసు ప్రభు వారి ఖాళీ సమాధి ఇక్కడ. మరి మూడో రోజు మరి యెరూషలేములో జఫా స్ట్రీట్ నుండి సెంటర్ నుంచి ట్రైన్లో దమస్కస్ గేట్ వచ్చి అక్కడ నుంచి మరి గొల్గొతా చూసి వైన్ ప్రెస్ చూసి మూడోదిగా యేసు ప్రభు వారి ఖాళీ సమాధి చూడబోతున్నాం. మీరు చూస్తుంది యేసు ప్రభు వారి యొక్క ఖాళీ సమాధి. యేసు ప్రభు వారి యొక్క ఖాళీ సమాధి చూస్తూ ఉన్నాం దేవుని కృప వలన. కాబట్టి దేవుడు సజీవుడు, తిరిగి లేచాడు. ప్రపంచంలో ఏ సమాధి కూడా ఖాళీగా ఉండదు, కానీ యేసు ప్రభు సమాధి ఒకటే ఖాళీగా. ప్రపంచ దేశాల్లో, రాష్ట్రాల్లో, జిల్లాల్లో ఎక్కడ చూసినా ఏదో ఒక సమాధిలో ఎవరొకరు ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే యేసు ప్రభు వారు సమాధిలో తిరిగి లేచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభువుని తెలుసుకున్నాం, మన జీవితాలు పునరుత్థానంలో ఆయన రాజ్యంలో చేర్చబడతాం. God bless you all. యేసు ప్రభు వారి ఖాళీ సమాధిని మూడు రోజులు దర్శించడానికి సహాయం చేశారు.
యేసు ప్రభువారు పెట్టినటువంటి చోటును మీరు చూస్తూ ఉన్నారు. Praise God. మూడవ రోజు మరి గొల్గొతా కొండ దగ్గర ఉంటున్నాను. మరి గొల్గొతా కొండ చరిత్ర ఏంటంటే, యూదులు మరి ఆనాడు ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉంటున్నారో ఈ కొండ మీద నుంచి వాళ్ళని కిందకు తోసేసేవారు. మరి చరిత్ర సంవత్సరాల వల్ల రోడ్డు పెరిగింది, కానీ ఈ కొండ చాలా ఎత్తుగా ఉండేది. మరి ఇక్కడే యేసు ప్రభువారిని సిలువేస్తున్నారు. మరి కొంచెం ముందుకెళ్తే యెరూషలేం గోడలు మనం చూస్తాం, దమస్కస్ రోడ్డు. మరి అక్కడ దమస్కస్ రోడ్డు ప్రాముఖ్యత ఏంటంటే, మరి ప్రజలు అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా యేసు ప్రభుని చూడాలి, ఆయన శిలువ మరణాన్ని చూడాలని చెప్పేసి ఇక్కడ మరి ఆయన యేసు ప్రభువారిని సిలువ వేస్తూ ఉన్నారు. కాబట్టి మరి యేసు ప్రభువారు ఈ గొల్గొతా కొండ మీదనే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్కల్లాకారంలో అక్కడే సిలువ వేయబడి ఆయన తిరిగి మళ్ళా పక్కన ఉన్న సమాధిలో పెట్టబడుతూ ఉన్నాడు. ఇది మీరు చూస్తున్నారు గొల్గొతా అంటాం, యేసు ప్రభు సిలువ వేసిన కొండ. ఇది పక్కనే ఇక్కడ బస్ స్టాప్. మరి మూడో రోజు ఇక్కడ దేవుడు సాయం చేశాడు. గొల్గొతా కొండ. Garden to Munagala.